ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పద్నాలుగు వందల మంది కన్నుమూత, షాక్లో ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే పెట్టండి. ఆఫ్ఘనిస్తాన్లోని అదేవిధంగా దక్షిణ సుడాన్లో తీవ్రమైన కొండ చర్యలు విడిపడడం ద్వారా పద్నాలుగు వందల వరకు కనుమూయడం అయితే జరిగింది. ఐదు వేల పైచిలుకు మందికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. అయితే ఈ వార్త తెలుసుకున్న ప్రపంచం మొత్తం షాక్లోనే మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లోని దక్షిణ సుడాన్లో ఇది బాగా కొండ చర్యలు విరిగిపడడం వర్షాల ద్వారా అల్లకల్లోలంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఈ వార్త తెలుసుకున్న దేశం మొత్తం తీవ్ర దుఃఖ సంద్రంలో మునిగిపోయింది.